హలో ఫ్రెండ్స్, టాలీవుడ్ ఇండస్ట్రీలో టాప్ కొరియోగ్రాఫర్స్ ఎవరంటే ముందుగా గుర్తొచ్చేది మనకి శేఖర్ మాస్టర్, Jani master మరియు గణేష్ మాస్టర్. అయితే మన Jani master అయితే టాలీవుడ్ బాలీవుడ్ మొత్తం చుట్టేశాడనే చెప్పవచ్చు. ఒక ఇంటర్వ్యూలో సల్మాన్ ఖాన్కి మీ ఫేవరెట్ choreographer ఎవరని అడగగా సల్మాన్ ఖాన్ అయితే నాకు Jani master choreographer అంటే చాలా ఇష్టం, అతను చాలా బాగా కంపోజ్ చేశాడు అని సల్మాన్ ఖాన్ అయితే చెప్పాడు. అప్పటి నుంచి Jani master అయితే సల్మాన్ ఖాన్కి పెద్ద ఫ్యాన్ అయిపోయాడనే చెప్పవచ్చు. తాను కొరియోగ్రాఫ్ చేసిన సాంగ్స్కి అయితే Jani master అయితే ఎన్నో అవార్డులు తీసుకున్న సంగతి కూడా మన అందరికీ తెలిసిందే. చిన్న పెద్ద అనే తేడా లేకుండా ప్రతి హీరోకి అయితే తాను choreographer అయితే చేశాడు. Jani master choreographer అయితే ఖచ్చితంగా అందులో అయితే ఒక హూక్ స్టెప్ ఉంటుందని ఫ్యాన్స్ అయితే ముందే డిసైడ్ అయిపోతారు. ఆ రేంజ్లో ఉంటుంది Jani master choreographer అయితే. మనందరికీ తెలుసు Jani master అయితే పవన్ కళ్యాణ్ వీర అభిమాని. అలాగే జనసేనలో కూడా ఒక ముఖ్య పాత్రను అయితే వహించిన విషయం కూడా మనందరికీ తెలిసిందే. ఇటీవల కాలంలో అయితే జానీ మాస్టర్పై ఎన్నో ఆరోపణలు వచ్చిన విషయం కూడా మనందరికీ తెలిసిందే. అది నిజమా కాదా అనేది జానీ మాస్టర్కి ఆరోపణ చేసిన వాళ్ళకే తెలుసు. దీనివల్ల Jani master అయితే జైలుకి వెళ్ళి బెయిల్ మీద తిరిగి వచ్చిన సంగతి కూడా మనందరికీ తెలిసిందే. అయితే దీని గురించి jafar అయితే డైరెక్ట్గా ఫేస్ టు ఫేస్ ఇంటర్వ్యూ చేయడానికి జానీ మాస్టర్ని అయితే కలవడం జరిగింది. ఈ ఇంటర్వ్యూలో అయితే Jani master అయితే ఆసక్తికరమైన వ్యాఖ్యలు చేశాడని చెప్పవచ్చు. ఒక్కసారిగా కన్నీరు మున్నీరు అయ్యాడని కూడా చెప్పవచ్చు. చాలా ఏడ్చేశాడు. నా కెరియర్లో ఇలాంటి రోజు వస్తుందని నేను ఎప్పుడూ అనుకోలేదు. నేను నమ్మిన వాళ్ళే నన్ను అయితే మోసం చేశారు. నాకు కష్టం వచ్చినప్పుడు కొందరు అండగా ఉంటారని నేను ఎంతగానో అనుకున్నాను, కానీ ఒక్కరు కూడా రాలేదు. ఆ అమ్మాయి చేసిన ఆరోపణలు నిజమేనా అని jafar అడగగా జానీ అయితే ఒక్కసారిగా ఏడ్చేసి అది నిజమైతే నేను ఈరోజు బెయిల్ మీద బయటకు వచ్చేవాణ్ణి కాదు కదా అనేసి అయితే సమాధానం ఇచ్చాడు. నాకు రావాల్సిన నేషనల్ అవార్డుని కూడా ఆపేశారు. నా కెరీర్ మీద పెద్ద మచ్చనే వేశారు. ఇది అంతా ఎవరో కావాలనే చేయించారని Jani master అయితే తెలపడం జరిగింది.